MASS TV news కి స్వాగతం. వైసీపీ నాయకులు దుర్గారావు ఆధ్వర్యంలో కాకినాడ జగన్నాథపురం జె రామాలపేట కోమాలవారి వీధికి చెందిన జనసేన పార్టీకి చెందిన పిల్లి తులసితో పాటు యూత్ సభ్యులు కలిసి పలువురు వైసీపీ పార్టీలకు చేరారు. కాకినాడ డి కన్వెన్షన్ హాల్లో ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, రాష్ట్ర rice miller association chairman Dwarampudi Veerabhadrareddy, city అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి తదితరుల ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానం పలికారు. రాష్ట్ర ముఖ్యమంత్రి అమలు చేసిన సంక్షేమ పథకాల పట్ల ఆకర్షితులై జనసేన నుంచి వైసీపీ పార్టీలోకి చేరడం జరిగిందన్నారు. మరోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపడితే మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వడ్ల శ్రీను, నాగరాజు, టేకుముడి, లోవా తదితరులు పాల్గొన్నారు.
చాలా సీనియర్ నాయకులు, జనసేన పార్టీలో 21వ డివిజన్లో చాలా యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయినందుకు ఆయన ఆహ్వానిస్తూ బుర్రా రాము గారు కష్టపడి పార్టీ పనిచేసి పార్టీల అధికారంలో తీసుకురావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మనం కూడా రాజకీయాలు ఉన్నాం, 10 మందికి ఉపయోగపడేలా మనం ఉండాలని మనస్ఫూర్తిగా దుర్గారావు గారు కోరుకుంటూ, తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మనందరం కూడా బాగా పనిచేద్దాం, 10 మందికి ఉపయోగపడదామని సందర్భంగా దుర్గారావు గారు తెలియజేసుకుంటూ పార్టీలోకి వస్తున్నందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కాకినాడ పట్టణంలో సుమారు 29,700 మంది పెన్షనర్లు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. పెన్షన్ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అటువంటిది కరెక్ట్గా నేను రాత్రి సాయంత్రం 5 గంటలకల్లా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాలంటీర్ ద్వారా పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయించిందని ఎలక్షన్ కమిషన్ ఆపేసింది. ఎవరిస్తారు? ఒకటో తారీఖు మందులు కొనుక్కోవాలి, తిండికి డబ్బులు కట్టాలి, పాలకి పెరుగుకి డబ్బులు కట్టాలి. ఇంత దారుణమైన పరిస్థితులు వృద్ధులు వితంతులు అందరూ ఉంటే రేపు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చంద్రబాబు ఆపారు. కనుక దీన్ని కూడా ప్రజలు తీసుకెళ్ళండి. మన కేడర్ కూడా ప్రతి వార్డులోనే ఎవరైతే ఉన్నారో పెన్షనర్స్ అందరికీ కూడా తెలియపరచండి. కేవలం చంద్రబాబు నాయుడు వల్ల ఇలాగైందని సోషల్ మీడియా కూడా కొంచెం కేవలం మన స్పీచ్ కాకపోయినా థర్డ్ పార్టీ స్పీచ్. రేపు 1వ తారీఖు పెన్షన్ రాదు, 3వ తారీఖు పెన్షన్ అనౌన్స్ చేశారు. సో 3వ తారీఖు పెన్షన్ వచ్చే కార్యక్రమం అవుతుంది. అయినా 30,000 మందికి పంచాలని చాలా కష్టమైన పని. కనుక థర్డ్ పార్టీ వాయిస్ తీసుకుని ఇవన్నీ కూడా బాగా పబ్లిసిటీ చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇఫ్తార్ విధానం వల్ల నేను, సునీల్ గారు, మన ఉమ్మడి ఎమ్మెల్యే గారు పొన్నాడ శశి గారు వచ్చారు. ముగ్గురు కలిసి జయరామారావు గారు ఇఫ్తార్కి వెళ్ళడం వల్ల లేట్ అయిపోవడం జరిగింది. చాలా మంది యూత్కి వెళ్ళలేకపోయాం. ఏదైనప్పటికీ కూడా ఈరోజు జగన్నాథపురం నుంచి నాకు అత్యంత ఇష్టమైన నాయకురాలు కుమారి గారు. 2009లో నేను ఎమ్మెల్యే అయినప్పుడు తిరుపతి వెళ్ళి గుడి పట్టించుకున్నారు. ఈరోజు కూడా 25వ వార్డులో ఆ రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ, ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేయడం చిన్న విషయం కాదు. గొడవలు తట్టుకోవాలి, చాలా దౌర్జన్యాలు ఉంటాయి. అన్నీ తట్టుకుని కుమారి గారు మొదటి వరుస నుండి ఆ రోజు నా గెలుపు కోసం కృషి చేశారు. ఆ రోజు నుండి కూడా చాలా అన్యోన్యంగా, చాలా ఆప్యాయతగా అంటే ఇష్టంగా ఉంటారు. చాలా ఈరోజు వాళ్ళ అబ్బాయి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో పెద్ద ర్యాలీ చేయడం, అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఏదైనా కూడా ఈ యూత్కి అందరూ నా విన్నపం ఉంటే, ఈ ఎలక్షన్లు అన్నీ కూడా మాయ మాటలతో జరిగే ఎలక్షన్ జరుగుతున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రజల్ని మభ్యపెట్టి మాయ మాటలు చెప్పి మోసం చేసే ఉద్దేశం మీద ముందుకు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఓడించడం చాలా కష్టమని భావించి జగన్మోహన్ రెడ్డి సంక్షేమం బ్రహ్మాండంగా చేసాడు అని తెలుసుకుని మనకి ఏకైక ఆయుధం జగన్మోహన్ రెడ్డి ఓడించాలి అంటే అబద్ధాలు ఆయుధంగా చేసుకుని ఈరోజు వాళ్ళ ప్రచారం రాబోతున్నారు. మనం దాన్ని తిప్పికొట్టాలి. ఇప్పటివరకు పవన్ కళ్యాణ్, చంద్రబాబు చేసిన ప్రతి మాయ మాటలను తిప్పికొట్టడం జరిగింది. అతనికి తోడు ఇంకో అబద్ధాల కోరు ఇంకో పెద్దవాడు కాకినాడలో కొండబాబు. కొండబాబు కూడా అంతకన్నా ఎక్కువ అబద్ధాలు ఆడుతాడు. కనుక అందరు సోషల్ మీడియాలో కూడా మనం కూడా చేయవలసింది ఏంటంటే, మీకు నచ్చినట్టుగా పెట్టండి. కొండబాబు వస్తే పోలీస్ స్టేషన్ మామూలు పెరుగుతాయి. పోలీస్ స్టేషన్లో ఎప్పుడైతే పోలీసులు లంచాలు అలవాటు పడతారో, ఎమ్మెల్యే స్థాయి వాడు లంచాలు అలవాటు పడతాడో, గంజాయి కానీ ఇతరత్ర చెడు వ్యాపారాలన్నీ ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ఈరోజు కూడా కొండబాబు మేనల్లుడు అన్నవాడు ఎంత పట్టుకుందామన్నా దొరకట్లేదు. ఆయిల్ మాఫియా అంత అతని చేతిలో ఉంది. ఎంత పట్టుకుందామన్నా దొరకట్లేదు. ఏడుకొండలు, మళ్ళా ఏడుకొండలు అనేవాడు కొండబాబు మేనల్లుడు. ఈ రోజుకి కూడా ఆయిల్ మాఫియాలో అతనే అయిపోయాడు. కొండబాబు అంటాడు, మరి నువ్వు అధికారంలో ఉన్నావు కదా, ఎందుకు పట్టుకోలేడు? నిన్ను పట్టుకోలేకపోతున్నాం, మీ మేనల్లుడిని పట్టుకోలేకపోతున్నాం. కనుక ఈ రోజు కూడా మాఫియాలో, ఆయిల్ మాఫియాలో మీ మేనల్లుడు ఉన్నాడు, ఖచ్చితంగా నిజమే. ఊరు ప్రజలందరూ తెలుసు. కనుక ఇటువంటి కొండబాబు గురించి సోషల్ మీడియాలో కూడా ప్రచారం చేయండి.
ఏడుకొండల తమ్ముడు రాఘవుడు, వీళ్ళందరూ కూడా చెడు వ్యాపారాలు చేసే మనిషి. మళ్ళా మామూలే, కొండబాబు వచ్చాడు, గేట్లు తెరుస్తాడు, లంచాలు స్టార్ట్ అవుతుంది, మళ్ళీ అవినీతి స్టార్ట్ అవుతుంది. అటువంటి వ్యక్తిని మనం తిరస్కరించాలని పబ్లిసిటీ బాగా చేయడం, ముఖ్యంగా యూత్ మీ అందరూ, నేను సోషల్ మీడియా మీ అందరూ.